ఏం చేస్తున్నావు కిట్టు?
ఏ కారు కారు ఎక్కడ పోతుంది? కారు ఎవరి కారు అది? మనది కాదా?
కాదు.
ఎవరిది మళ్ళా?
మన కాదు.
ఎవరిది? వాళ్ళదా? మనదే అది, మన కారే అది.
ఏడికి పోతున్నావు?
మనం ఇప్పుడు ఆడుకోతున్నాం, మనం ఇప్పుడు ఆడుకోతున్నాం. ఇగో ఇగో బాబు చూడు. అబ్బా, చంపుతివే, చంపుతివే చూడు.
ఏడికి పోతున్నావు కిట్టు? కిట్టు సారు.
ఇప్పుడు మనం ఏడుకోతున్నాం.
ఏ ఊరికి పోతున్నావు ఇప్పుడు నువ్వు?
మనం ఎక్కడ పోతున్నాం చెప్పు నాన్న. మనం ఏడుకోతున్నాం, మనము ఏడుకోతున్నాం ఇప్పుడు. ఆ? బస్సు పోతున్నామా? బస్సుకే? మరి బస్సు ఏది? బస్సు ఏది?
ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం ఇప్పుడు. బస్ కోసం వెయిటింగ్. మా బుడ్డోడైతే అల్లరోడు. ఇగో ఎప్పుడెప్పుడు బస్ వస్తుందని వెయిటింగ్. బస్సు ఎంత వెయిట్ చేసినా ఇంకా రావట్లేదు. పల్లెటూరుకు వచ్చినాం కదా, బస్సుల కోసం వెయిటింగ్ చేయాలి. మా కిట్టు అయితే ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నాడు బస్సు.
పట్టుకోపో, ఉరుకు. నువ్వు ఉరుకు, పట్టుకోపో, నువ్వు పట్టుకోపో.
బస్సు వచ్చిందా కిట్టు?
అటు చూడు.
వచ్చిందా బస్సు?
ఒకటి అది పట్టుకో, ఉరుకు ఉరుకు. అరే, అరే.
చూడండి, ఫ్రీగా ప్లేస్ ఉన్నందుకు బస్ స్టాప్ దగ్గర. ఇది ఒక చిన్న బస్ స్టాప్ మా ఊర్లో, కానీ బస్ స్టాప్ లాగా కనిపించదు. జస్ట్ ఇక్కడ వెయిట్ చేస్తాం బస్ కోసం అంతే. ఇగో ఎట్లా ఆడుతున్నాడు చూడు, ఎట్లా ఉరుకుతున్నాడు. అగో అసలు ఏం బెదిరుకోవట్లేదు. వచ్చేసేయ్ రా. దా, ఇంకొచ్చేసేయ్ దా, ఫాస్ట్గా రా, రా నాన్న. మెల్లిగా మెల్లిగా మెల్లిగా, ఇట్లా ఇలా ఆడొద్దు పండు, కింద పడతావు.
చిల్లర పైసలు ఉన్నాయా?